కూటమి ప్రభుత్వం. Thank you CM. Thank you. Thank you deputy CM.
Thank you deputy CM.
Thank you CM గారు.
Thank you deputy CM గారు.
CM గారు.
Thank you deputy CM గారు.
కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం. Thank you CM sir.
Thank you.
Thank you deputy CM sir.
Thank you.
జై రంగా.
October 2 కందుకూరులో లక్ష్మీనాయుడు కుటుంబంపై జరిగిన హత్యాకాండను అయితే రాయల్ రంగా అసోసియేషన్ చాలా తీవ్రంగా పరిగణించింది. ఈ నేపథ్యంలో స్వయంగా గాదె బాలాజీ కానివచ్చు, ప్రముఖ కాపు నాయకులందరూ కూడా కందుకూరు చేరుకున్నారు. విషయాన్ని అయితే సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. అయితే ఈ కాపు పోరాటానికి ప్రతీకగా రాష్ట్ర సీఎం కూడా స్పందించారు. ఎవరైతే బాధితులు ఉన్నారో 2 ఎకరాలు, అదేవిధంగా 5 లక్షల నష్టపరిహారాన్ని ప్రకటించారు. ఎవరైతే నిందితులు ఉన్నారో కఠినంగా శిక్షిస్తామంటూ కూడా హామీ ఇస్తారు. అయితే ప్రస్తుతం గాదె బాలాజీ ఉన్నారు, మాట్లాడుతుంది. చెప్పండి అండి, మధ్యాహ్నం మీరు thank you CM sir అని ఇక్కడ విగ్రహం వద్ద కూడా ప్రెస్ మీట్ పెట్టిన పరిస్థితిలో 2-3 గంటల్లోనే మరలా సీఎం నుంచి అయితే కలిసి జీవో కూడా విడుదలైన పరిస్థితి ఉంది. దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
నేను ఎప్పుడైతే ఆయనకి వినతి పత్రం ఇచ్చామో మేమేమనుకున్నామంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇచ్చాం కదా, 1-2 రోజుల్లో చూసి సమయం తీసుకుని ఆయన డెసిషన్ ఏంటని తీసుకుంటారని చెప్పి అనుకున్నాం. కానీ అదే చెప్పిన ఒక సినిమాటిక్గా ఒక ముఖ్యమంత్రి గారు, అదే ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత ఫాస్ట్ డెసిషన్ తీసుకొని మేము ఎక్స్పెక్ట్ చేయలే. యావత్ కాపు కమ్యూనిటీ కూడా ఆయనకి ఎప్పుడు మేము కంప్లీట్గా మద్దతు ఇస్తూనే ఉంటాం. ఈ ఏదైతే ఈ బాధితులకి ఆయన చెప్పిన ఎక్స్గ్రేషియా ఏదైతే ప్రకటించారో దానికి మాత్రం చంద్రబాబు నాయుడు గారు మా గుండెల్లో ఉండిపోతారు.
సార్, అంటే బాలాజీ ఇది ఒక్క విషయం కాదు, లాస్ట్ టైం కూడా వైజాగ్ సంబంధించి సోనోవిజన్ విషయంలో కూడా మీరు చాలా వరకు కూల్ జోన్ యజమాని ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో ఆ కుటుంబానికి కూడా అండగా ఉన్నారు, ప్రభుత్వం స్పందించేలా చేశారు, ఈ రోజు ఇది చేశారు. దీన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? అదేవిధంగా కాపీ యూత్కు ఎటువంటి పిలుపునివ్వబోతా ఉన్నారు?
దీన్ని చూడడానికంటేనే ఇప్పుడు అక్కడ మాకు అక్కడ అన్యాయం జరిగింది. మాకు అన్యాయం జరిగి ఇప్పుడు మేము ఏ రోజు మీకు రాష్ట్రం మొత్తం అంతా మాకు కాపు కమ్యూనిటీ మొత్తం అంతా కూటమి ప్రభుత్వానికి మేము ఓటేసాం. ఆ రోజు స్కూల్ జోన్ కూడా ఆ రోజు కూడా జరిగినది మీకు మొత్తం అవగాహన ఉండే ఉంటుంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నోటీస్లోకి వెళ్ళడమైంది. ముఖ్యమంత్రి గారు నోటీస్లోకి వెళ్ళి సీఎంఓ నుంచి సిపి గారు చెప్పడం జరిగింది. సిపి గారు ఏ రకంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, తర్వాత ఏం జరిగిందని కూడా మీకు తెలిసే ఉంటుంది. సో ఏంటంటే కాపు కమిటీ ఇప్పుడే కాదు ఎప్పుడు బాధపడినా సరే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందిస్తారని చెప్పేసి ఇప్పుడు ఈ రోజు జరిగిన సంఘటనతో దృఢంగా ఆయన మాకు చెప్పడం జరిగింది.
అంటే ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రధానంగా మీ ఏదైతే రాధారంగ రాయల్ అసోసియేషన్ నుంచి వారికి మీరు ఇచ్చే భరోసా ఏంటి అసలు?
మేము ఒకటే చెప్తున్నాం, అంటే మాకు రంగా గారికి మేము కడుపును పుట్టకపోయినా రంగా గారి ఆశయాల్ని చిన్నప్పటి నుంచి మేము వింటూ పెరిగిన వాళ్ళం. సో మాకు ఆయన ఆశయాలు ఏంటంటే ఆయన ఒకటే ఆశయం ఏంటంటే పూర్ పీపుల్ని ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి మనం అండగా నిలవాలన్నది ఒక ఆశయం ఉన్నది చూసారు. అది ఇప్పుడు మాకు చిన్నప్పటి నుంచి గుండెల్లో నాటుకుపోయింది. మేము కాపు యువత కూడా మేము ఒకటే చెప్పేది, ఏ రోజైనా సరే ఏదైనా జరిగితే మీరు అనవసరంగా డిప్యూటీ సీఎం గట్రా ఇది అవ్వలేదు, కూటమి గారు ఇది అవ్వలేదు అని మాత్రం అనుకోకండి. అసలు మనకి జరిగింది ఏంటి క్లియర్గా కూడా వెళ్ళి ఆయనకి చెప్పే ప్రయత్నించండి. లేకపోతే మా దగ్గర రండి, మేము ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసే దిశగా మేము తీసుకెళ్తాం.
అంటే మీరు చెప్తుంది ఏంటంటే డిప్యూటీ సీఎం గారు స్పందించబట్టి ఇంతవరకు ఇంత ఫాస్ట్గా ఇది జరిగిందని చెప్తున్నారు. కానీ వైసీపీ చేస్తున్న ప్రధాన విమర్శ ఏంటంటే కాపులు ఓట్లు మాత్రమే వాడుకున్నారు తప్ప ఇంత జరిగినా కూడా జనసేన నుంచి ఎవరు అధికారికంగా స్పందించలేదని చెప్తారు. వాళ్ళకి ఏం చెప్తారు అసలు?
మీకు ఒకటి తెలిసి ఉంటుంది కదా, పాత రోజుల్లో ఒక ఎద్దుని స్టాంప్ వేస్తాం. ఏమని వేస్తాం? ఆంబోత్ అని. ఆంబోత్ అని చెప్పి ఊరి చివరిన పడేస్తాం. ఈ ఆంబోత్ రాంబాబు గారు ఏదైతే మాట్లాడుతున్నాడో వాడికి ఈరోజు కాపులు గుర్తొచ్చారు వాడికి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఆయన వ్యక్తిగత శక్తి అయ్యారు. ఆయన ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆయనకు ఒక యంత్రాంగం ఉంది. మరి ఆ ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం ఆయన కలిస్తేనే కదా ఈరోజు ఆ రోజు మూవ్ అయ్యి హోమ్ మినిస్టర్ గారు కమిటీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు అందరూ వెళ్ళింది. వీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. వీళ్ళు ఏమంటే ఆడు కూడా పేరునాని వాడు ఉన్నాడు, ఆడును అలా కొడుకు ఇద్దరు కలిసి భీమ్లా నాయక్ సినిమా రేట్లు తగ్గించడమే కాదు, భీమ్లా నాయక్ సినిమా బ్లాక్లో టికెట్ కూడా అమ్ముకున్నారు. ఈ ఎదవలు మాట్లాడితే మేము పట్టించుకుని చెప్పే కదా ఆంబోతులని అంతే.
ఫైనల్గా చెప్పండి, మేము వినతి పత్రానికి తక్షణమే స్పందించి వారికి ఆర్థిక సాయంతో పాటు భూమి కూడా ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి ఏం చెప్తారు మీ యూనియన్ తరఫున?
మేము ఒకటే మీ ఛానల్ ద్వారా సీఎం గారికి డిప్యూటీ సీఎం గారు కూడా చెప్తున్నాం సార్, యావత్ కాపు కమ్యూనిటీ మొత్తం అంతా కూటమితోనే ఉంటాం. ఎంతమంది యదవులు ఎన్ని మాట్లాడినా సరే మేము ఎప్పుడు మీతోనే ఉంటాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి కావాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావాలి. సో ఏంటంటే మీ అభివృద్ధి కోసం, మా ఈ యదవుల కోసం మీరు పట్టించుకుని మీ అభివృద్ధి మీరు చేసుకుని మేము అంతా అండగా ఉంటాం సార్.
Thank you.